జబర్దస్త్ కమెడియన్, లేత లేత హీరో సుడిగాలి సుధీర్, యాంకరు చిన్ని చిన్ని బట్టలు వేసుకున్న యాంకర్ రష్మి, వీళ్ళిద్దరికీ ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ కాస్త సాన్నిహిత్యం కాస్త ఆ కెమిస్ట్రీ, ఫిజిక్స్, సోషల్ ఇదంతా కలిసి పెళ్లి దాకా వెళ్ళింది. తర్వాత బ్రేకప్ అయిపోయింది. సుధీర్కి చాలామందితో ఉన్నాయి, పబ్బులకు వెళ్తూ ఉంటాడు. ఈ పార్టీ కల్చర్ మూలంగానే ఇద్దరికి బ్రేకప్ అయింది అని కొన్ని వార్తలు వచ్చాయి. తర్వాత కొంతకాలం తర్వాత రష్మికి సీక్రెట్గా వేరే అబ్బాయితో పెళ్ళైపోయింది, వాడు మా ఊరోడే అని ఒకతను వీడియో చేసి పెట్టేశాడు. దెబ్బతో సుధీర్ ఇంకా బ్రతుకంతా పోయింది, నాకు జీవితం అంతా పోయింది అని దిగులు పడిపోయాడు. కట్ చేస్తే సుధీర్ తల్లిదండ్రులు ఇప్పుడు ఒక పెద్ద నిర్మాత కూతురునిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు అన్నది ఫైనల్ మ్యాటర్ ఈ వీడియోలో. ఇది ఎంతవరకు నిజమో అన్నది ఆలోచిస్తే అఫీషియల్గా అయితే సుధీర్ ఇంకా చెప్పలేదు. కానీ సుధీర్కి సంబంధించిన వ్యక్తుల ద్వారా చాలామంది వీడియోలు చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ కనుక్కొని. అలాగే రష్మి పెళ్లి విషయం కూడా తనకి పెళ్ళి అయిపోయిన వార్త నిజమే అని, తనకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు, వేరే వాడిని పెళ్లి చేసుకున్నందుకు సుధీర్ బాగా హర్ట్ అయ్యాడని, హర్ట్ అయ్యి నేను కూడా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని హాయిగా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నట్టుగా సమాచారం. రాబోయే రెండు నెలల్లో ఉగాది తర్వాత పెళ్లికి అన్నీ సిద్ధం చేసుకుంటారు అని సమాచారం. నా ఎక్స్ప్లెనేషన్, నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.